వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పాడేరులో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. సిఐటియు ఆధ్వర్యంలో మూడు రోజుల దీక్షలు జరుగుతాయని నేతలు వెల్లడించారు. వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేసి యథావిధిగా కొనసాగించాలని, బకాయిల గౌరవ వేతనం వెంటనే చెల్లించాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పదివేలు గౌరవ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు బోనంగి చిన్నయ్య పడాలండి. అల్లూరి జిల్లా వాలంటీర్ల యూనియన్ గౌరవ అధ్యక్షుల్ని. వాళ్ళు ఉన్నటువంటి పాడేరు జిల్లా కేంద్రం దీక్ష శిబిరం నుంచి మాట్లాడుతున్నాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో అల్లూరు జిల్లా వ్యాప్తంగా సామూహిక రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి నన్ను కోరుకుంటూ, గెలవకుండా ముందు కూటమి నాయకులు అభద్రతా భావంతో ఉండి వాళ్ళందరినీ కూడా ఐదు వేలు కాదు పదివేలు ఇచ్చి మేము విధుల్లో తీసుకుంటాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీని ఈరోజు అమలు చేయమని చెప్పేసి అని ఈరోజు అడుగుతా ఉన్నారు. దాదాపు ఏడు నెలల జీతం ఇప్పుడు పెండింగ్ ఉంది. వాళ్ళు ఎలాగ బతుకుతారు, వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలా? అందుకోసం ఈరోజు వాళ్ళు అడుగుతా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే అన్నటువంటి ముద్ర అభండం వేసి ఈరోజు వాళ్ళని పక్కన తప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం అని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఎందుకని చెప్పేసి అంటే ఈరోజు పీజీలు, డిగ్రీలు, బిఈడ్లు చేసిన వాళ్ళు ఈరోజు వాలంటీర్ వ్యవస్థలో ఉన్నారు. వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కాదు. జనసేనలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, కమ్యూనిస్టులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత. వీళ్ళని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళ యొక్క సేవలను మేము ఉపయోగించుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించాలి తప్ప వీరందరూ రకరకాలైన పార్టీలు చెందిన వాళ్ళు మేము తీసుకోమని చెప్పేసి అంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. అది కాకుండా వీళ్ళందరినీ విధుల్లోకి తీసుకొని పదివేలు జీతం ఇచ్చి వీళ్ళకి ఉన్నటువంటి పెండింగ్ జీతాలు కూడా చెల్లించాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. లేదనుకుంటే కనుక అల్లూరు జిల్లాలో ప్రారంభమైనటువంటి సామూహిక నిరాహార దీక్షలు రేపు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరూ దాదాపు రెండు లక్షల అరవై వేల మంది ఈరోజు వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఏడు నెలలు జీతాలు లేవు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆ లేఖ రాశాడు ముఖ్యమంత్రికి, ఏడు నెలల్లో జీతాలు లేక వాళ్ళు చాలా కుటుంబాలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారని చెప్పేసి అని. మరి మిగతా పార్టీలు ఎందుకంటే రాయవు, ఎందుకని మిగతా పార్టీలు పట్టించుకోవు? అందుకోసం అన్ని ప్రతిపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా వీళ్ళ యొక్క దీక్షలకి మద్దతు తెలియజేయాలని చెప్పేసి అని మేము అల్లూరు జిల్లా వాలంటీర్ల యూనియన్ నుంచి మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంతాల కొండమ్మ. చింతల వీధిలోని వాలంటీర్గా వాలంటీర్గా పనిచేస్తున్నాను. మరి మేము గత ప్రభుత్వంలో నిరుద్యోగులుగా ఉన్నప్పుడు మమ్మల్ని వారం వాలంటీర్లుగా ఏర్పాటు చేసుకొని మమ్మల్ని మేము పనిచేస్తున్నప్పుడు మాకు మా యొక్క విధుల నిమిత్తమై మాకు ఐదేసి వేలు ఇస్తుంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వాళ్ళకి అడగలేదు, చేయలేదు. కానీ వాళ్ళైతే మమ్మల్ని మీకు ఐదు వేలు ఏం సరిపోద్ది, మీకు పదివేలు మేము ఇస్తామనేసి మాట ఇచ్చారండి. మాట ఇచ్చిన తర్వాత అదే మాట మీద నిలబడతారని మేమందరూ అనుకుని అనుకున్నాము. మరి పదివేలు ఇస్తామన్నారు, ఇప్పటికీ పదివేలు లేదు కదా, మమ్మల్ని విధుల్లోకి తీసుకోలేదు, ఏమీ చేయలేదు. మరి గత ప్రభుత్వం అయితే మరి వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు ఒక నిరుపేద కుటుంబం వాళ్ళు ఏ ఆఫీస్ ఎక్కడుంది వాళ్ళకి తెలియదు, వాళ్ళు వెళ్ళి సర్టిఫికెట్లు చేయించుకోవాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళకి తెలియనప్పుడు వాలంటీర్లు ఉండడం వల్ల వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం చేసేవాళ్ళు. ఈ రోజు ఒక సర్టిఫికెట్ కోసం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారంటే ఒకసారి ప్రజల్లోకి వచ్చి ఈ వ్యవస్థ ఉంటే మంచిదా కాదా అనేసి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే బాగుంటుందండి. ముఖ్యంగా మాలాంటి నిరుపేద కుటుంబాలు రోడ్డు మీద పడ్డామండి, పిల్లలతో ఉన్నాము. మా యొక్క ఆర్థిక పరిస్థితి మరి గుర్తించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఏదేమైనప్పటికీ మేము మహిళల్ని మేము ఏదేమైనా వాళ్ళని ఆదుకుంటాం అనేసి అన్నారు. మాలాంటి మహిళలు ఇప్పుడు మేము బయటకు వెళ్ళి పని చేసుకోలేము, ఏమి చేయలేని పరిస్థితిలో మేము రోడ్డున పడ్డామండి. మాయందు దయ ఉంచి ఏదేమైనా మమ్మల్ని విధుల్లోకి తీసుకుంటారని కోరుకుంటున్నామండి. మా యొక్క కష్టాలు మీకు తెలుసు అయ్యా, మీకు తెలుసు కాబట్టి మీరు మీరే చెప్పారు, మీకు పదివేలు ఇస్తామని మీరే అన్నారు. ఇప్పుడు మమ్మల్ని కనీసం వాలంటీర్లు మీకు మీ వ్యవస్థయే లేదు అనేసి ఎలాగంటున్నారయ్యా, మాపై జాలి చూపించండి. మేము నడి రోడ్డు మీద పడ్డాము, మా పరిస్థితి ఏంటి అన్నది మాకు అర్థం కావట్లేదు. ఏదేమైనా మీరు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు మాదేల ప్రసాదరావు, ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ సిఐటియు అనుబంధ సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ఈ రోజున మమ్మల్ని పట్టించుకునేటటువంటి అవకాశం కూడా ఈరోజు లేకపోలేదు. ఈరోజు మాకు రెండు లక్షల అరవై వేల మంది ఈ రోజున మరి నిరుద్యోగులు రోడ్డున పడ్డాము. దయచేసి ఈ రెండు వేల రెండు లక్షల అరవై వేల మందిని మీరు తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం. ఒక ప్రతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ కాలం ప్రతిపక్ష నాయకుడుగా, ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాటలకి ఈరోజు విలువ లేకపోతే ఈరోజు ఎవరి మాటలకి విలువ ఉంది ఆంధ్రప్రదేశ్ అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజున మేము గమనించినట్లయితే అనేక కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు లేని పిల్లోడిని పేరు ఎలా పెడతామని చెప్పి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా గమనించి ఈ రోజున మీరు ఖచ్చితంగా వాలంటీర్కి న్యాయం చేయాలని మేమైతే కోరుతా ఉన్నాం. న్యాయం చేయని ఎడల మేము ఖచ్చితంగా రాష్ట్ర అక్ష దిగ్బంధన చేస్తామని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజున వాలంటీర్ల సమస్యల మీద ఏజెన్సీ పదకొండు మండలాలు కూడా ఈ రోజున మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలకు జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు paderu మండలం మరి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క రిలే నిరాహార దీక్షలను మేము కొనసాగిస్తున్నాం. దయచేసి రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాల్ని నిరుద్యోగుల్ని ఈరోజు ఉద్యోగులుగా గుర్తించి ఈరోజు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హామీలు వెంటనే అమలు చేయాలి. హామీలు వెంటనే అమలు చేయాలి. సిఐటియు, సిఐటియు, వాలంటీర్ల ఐక్యత, ఐక్యత.